చేయాలి.
ఇప్పుడు కొంతమంది నాయకులు డ్రెడ్జింగ్ వల్ల ప్రాబ్లం అయిందని చెప్పి.
లేదు. మనకి బ్రిడ్జ్ దగ్గర నుంచి 500 మీటర్ల వరకు మనకి ఇసుక అనేది తీయకూడదు. మనకి 500 మీటర్లు దాటే మనకి ఏదైనా కూడా యాక్టివిటీ జరుగుతూ ఉంది. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదనేది కూడా ఇంజనీర్స్ తెలిపారు. సో ఆల్రెడీ సెబ్ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేశాము. ఎక్కడ కూడా 500 మీటర్ల పరిధిలో ఎవరు కూడా శాండ్ లిఫ్టింగ్ యాక్టివిటీ అనేది చేయకూడదు.
డ్రెడ్జింగ్ పర్మిషన్
డ్రెడ్జింగ్కి పర్మిషన్ లేదు. ఎవరైనా కూడా డ్రెడ్జింగ్ చేస్తే దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Only manual mining of sand మాత్రమే బోట్స్మెన్ సొసైటీ వాళ్ళు చేయాల్సి
ఇప్పుడు కూడా డ్రెడ్జింగ్ జరుగుతుంది మేడం, చూస్తారు.
అది ఏదైనా ఉంటే సెబ్ వాళ్ళకి చెప్తాను. వీళ్ళు అదేంటి ఆ వెహికల్ మీద కేసు కూడా బుక్ చేయడం జరుగుతుంది. వెంటనే సీజ్ చేయడం జరుగుతుంది.
సెబ్కి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వాళ్ళు అసలు పట్టించుకోవడమే లేదు.
నేను ఇప్పుడు మాట్లాడతానండి వాళ్ళతో. బుక్ చేస్తున్నారు అనేది ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ సెబ్కి మనకి ఇక్కడ అడిషనల్ ఎస్పీ ఉంటారు. అడిషనల్ ఎస్పీతో మళ్ళీ మాట్లాడి ఆ కేసెస్ అనేది బుక్ చేస్తాం.
ముఖ్యంగా కొవ్వూరుపట్నంలో రెండు బ్రిడ్జిలకి మధ్యలో ఎక్కువగా జరుగుతుంది మేడం.
డ్రెడ్జింగ్ జరుగుతుంది.
అది కూడా ఒకసారి తీసుకొని వస్తే అక్కడ నిర్వాహకులు కనీసం విలేకరులను కూడా చూడకుండా చాలా దౌర్జన్యం చేయడం.
ఈరోజు సెబ్కి ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చాం కాబట్టి లెటర్ కూడా పెట్టడం జరుగుతుంది. అండ్ ఓరల్గా కూడా చెప్పచ్చు.
తమరు.